హాయ్ అండి, మరలా మీ ముందుకి మంచి టాపిక్తో వచ్చానండి. నేను చెప్పబోయే టాపిక్ ఉపాధ్యాయుల గురించి. టాపిక్లోనికి వెళితే, మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తంలో ఉపాధ్యాయుడికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. కేవలం విద్యను నేర్పడమే కాకుండా విద్యార్థుల యొక్క భవిష్యత్తు నిర్మాణానికి పునాది వేయవలసిన వ్యక్తి ఉపాధ్యాయుడు మాత్రమే. ఉపాధ్యాయులు విద్యార్థులకు మార్గదర్శకులకు మాత్రమే కాకుండా సమాజ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తారు. అందుకే ఉపాధ్యాయుడికి మంచి క్రమశిక్షణ, నీతి నిజాయితీ, సమాజం పట్ల బాధ్యత ఇవే కాకుండా మరికొన్ని మంచి లక్షణాలు కలిగి ఉండాలి. మంచి పరిజ్ఞానం, బోధనా నైపుణ్యం, బోధించే విషయంపై పూర్తి అవగాహన కలిగి ఉండాలి. విద్యార్థుల అభివృద్ధికి తగిన విధంగా బోధనా తీరు మార్చుకోవాలి. కొత్త బోధనా పద్ధతులను నేర్చుకొని విద్యార్థులకు అందించాలి. విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దేందుకు సహనం చాలా అవసరం. విద్యార్థుల పట్ల ప్రేమ, శ్రద్ధ కలిగి ఉండాలి. వారి సమస్యలను అర్థం చేసుకొని వారికి సహాయం చేయగలగాలి. విద్యార్థులను ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిపించగలగాలి. శారీరకంగా, మానసికంగా బలంగా ఉండాలి. మంచి స్ఫూర్తినిచ్చే వ్యక్తిగా ప్రవర్తించాలి. వినయం, విధేయత కలిగి ఉండాలి. కొత్త విషయాలను నేర్చుకోవటానికి సిద్ధంగా ఉండాలి. విద్యార్థులతో కానీ తోటి ఉపాధ్యాయులతో మర్యాదగా ప్రవర్తించాలి. ఉపాధ్యాయ వృత్తిని కేవలం ఉద్యోగంగా కాకుండా సమాజ సేవగా భావించాలి. ఈ లక్షణాలు కలిగిన వ్యక్తి టీచర్ అయితే విద్యార్థులకు మంచి మార్గదర్శకుడు అవుతాడు. విద్యార్థిలో ఉన్న ప్రతిభను, సామర్థ్యాన్ని బయటకు తీయగలుగుతాడు. ప్రతి విద్యార్థికి స్ఫూర్తిని నింపగలుగుతాడు. ఒకప్పటి మన రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అన్న మాటలు గుర్తు చేసుకోవాలి. ఈ దేశం మొత్తం మీద నేను గౌరవించే వృత్తి ఉపాధ్యాయ వృత్తి ఒక్కటే. ఎందుకంటే ఈ దేశ భవిష్యత్ అంతా ఉపాధ్యాయుడి చేతుల్లోనే ఉంటుందని. అందరూ ఉపాధ్యాయులు కాలేరు. విద్యార్థి లోకానికి దశ దిశను చూపించి, అజ్ఞానం నుండి విజ్ఞానం వైపు నడిపించి సమాజానికి ఉపయోగపడే మంచి వ్యక్తిగా తయారు చేయగలిగిన వారు ఒక్క టీచర్ మాత్రమే. ఎంత గొప్ప మేధావి అయినా, సైంటిస్ట్ అయినా, కలెక్టర్ అయినా, డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, ఎంత గొప్ప రాజకీయ దురంధరుడైనా అతను ఒకప్పుడు తన టీచర్ దగ్గర నేర్చుకున్నదే.
అబ్దుల్ కలాం గారు చెప్పినట్లు టీచర్స్ లేకపోతే నేను ఈరోజు ఇంతటి వాడిని అయ్యేవాడిని కాదు. అందుకే అబ్దుల్ కలాం గారు ఇండియా ప్రెసిడెంట్ అయిన తరువాత మొట్టమొదటిసారిగా తన గురువు దగ్గరకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశారట. ఉపాధ్యాయ వృత్తికి అంత గొప్ప ప్రాధాన్యత ఉన్నది కాబట్టే భారతదేశంలోని ప్రతి ఉపాధ్యాయుడికి, ప్రతి విద్యార్థికి ఆయన జీవితం గొప్ప స్ఫూర్తి. ఈ రోజుల్లో ఎవరు టీచర్స్ అవ్వాలనుకోవడం లేదు. టీచర్స్ జాబు ఒక అద్భుతమైనది. ఎందుకంటే ఎన్నో వందల మంది వాళ్ళ చేతుల మీదుగా గొప్ప గొప్ప ప్రయోజకులు అవుతున్నారు, భావి భారత పౌరులుగా తీర్చబడుతున్నారు, సంఘ సంస్కర్తలుగా, మేధావులుగా, రాజకీయవేత్తలుగా కీర్తింపబడుతున్నారు. దేశ విదేశాలలో అనేక రంగాలలో అనేక రకాలుగా ఎంతో మందికి ఆదర్శవంతమైన భవిష్యత్తును అందించగలుగుతున్నారు. అందుకే మనకి విద్యను అందించే ప్రతి ఉపాధ్యాయుడిని మనం గౌరవించుకోవాలి. ఒకప్పుడు ఉపాధ్యాయుడు అంటే భయం, భక్తి ఉండేది. ఈ కాలంలో సినిమాల ప్రభావమో మరొకటో తెలియదు కానీ నేటి ఉపాధ్యాయులను కించపరుస్తున్నాము, అవమానపరుస్తున్నాము. మనకు విద్యాబుద్ధులు నేర్పించిన వ్యక్తి మన ప్రక్క నుండి అలా వెళ్ళిపోతున్నా కనబడిన కనీసం పలకరించం, గౌరవించం, మర్యాదగా మాట్లాడము. సెప్టెంబర్ ఐదు టీచర్స్ డే జరుపుకుంటే కాదు, అద్భుతమైన టీచర్స్కి అవార్డులు ఇచ్చి ఆ క్షణం వదిలేస్తున్నాము. కానీ వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి విద్యా సంస్థలు ముందుకు రావాలని నా భావన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.